ఇస్తలేడు చూడు, సతాయిస్తుంది.
ఆగనా ఆగనా, ఎందుకు అనుకుంటున్నాను?
ఓకే.
వస్తున్నా.
జర ఇంక తీసుకోండి, లేడీస్ తీసుకోండి, లేడీస్ కూడా తీసుకోవాలి.
అందరు తీసుకోండి.
ఇస్తలేడు చూడు, సతాయిస్తుంది.
ఆగనా ఆగనా, ఎందుకు అనుకుంటున్నాను?
లారీలు ఈడ ఇంకే ఉన్నాయి ఈ రోజుకు. 606 అవి.
తీసుకోండి.
అక్కడ చూడు.
వస్తున్నా.
జర ఇంక తీసుకోండి, లేడీస్ తీసుకోండి, లేడీస్ కూడా తీసుకోవాలి.
అందరు తీసుకోండి.
కొడ్డమాన్ గ్రామంలో చాలా మంది మైనార్టీ చెప్తున్నాము. అలంకరించిన శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు, గ్రామ పెద్ద
తీసుకురండి, నా వంతు సాయం చేస్తాను. ఆ రోజు ముందుకొచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు ఎమ్మెల్యే అయినా
శాంక్షన్ ఇస్తానని కూడా
రాబోయే రోజుల్లో మహిళలకు పెద్దపీట వేయబోతా ఉన్నాం. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సులలో వాళ్ళకు ఉచిత సౌకర్యం కల్పిస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం, 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు మహిళల పేరు మీదనే ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మహిళలకు, మహిళా సంఘ సభ్యురాళ్లకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి, వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఆలోచనతో మహిళా సంఘాలకు పెద్దపీట వేయబోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో వాళ్ళు అంటే సోలార్ పవర్ యూనిట్స్ కూడా వాళ్ళే పెట్టుకునేటట్లు, అదేవిధంగా ఆర్టీసీ బస్సులు కూడా మండలానికి ఒక ఆర్టీసీ బస్సు మహిళల సంఘాలకు ఇచ్చేసి వాళ్ళ ద్వారా మళ్ళీ ప్రభుత్వానికి అంటే ఆర్టీసీకి ఇచ్చి వాళ్ళే కిరాయి ఆ డబ్బులు వాళ్ళకు వచ్చేటట్లు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇంకా రాబోయే రోజుల్లో చాలా పెద్ద కార్యక్రమాలు మహిళల కోసం చేయబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా రైతులు పండించిన పంటకు సకాలంలో కొనుగోలు చేసి వాళ్లకు మద్దతు ధరతో పాటు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మనము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మొన్న వర్షాకాలంలో పండించిన పంటలకు ఎక్కడైతే గవర్నమెంట్కు మన ఓన్లీ చిన్న చింతకుంట మండలానికి సంబంధించి గవర్నమెంట్కు వడ్లు ఎవరైతే ఈ పిఎస్సిఎస్ కానివ్వండి, అదేవిధంగా ఐకేపీ సెంటర్ల ద్వారా వడ్లు అమ్మడం జరిగిందో వాళ్లకు దాదాపు ఈ నియోజకవర్గం అంటే నా దేవరకద్ర నియోజకవర్గంలో చిన్న చింతకుంట మండలానికి సంబంధించి దాదాపు 7.5 కోట్ల రూపాయలు మద్దతు ధర, అదేవిధంగా 1,16,00,000 రూపాయలు ఓన్లీ బోనసు ఈ మండలానికి మేము 500 రూపాయల చొప్పున ఇచ్చినామంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఘనత అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే మా రైతు పెద్ద మనిషి క్లియర్గా చెప్తా ఉన్నాడు, మేము పోయినసారి పంట పండిస్తే మాకు మద్దతు ధరతో పాటు మాకు బోనస్ కూడా వేసినందుకు మీకు ధన్యవాదాలని చెప్పి ఈసారి తెలియజేస్తా ఉన్నాడు. ఈసారి కూడా మేము ఇప్పుడే ఈ కొనుగోలు కేంద్రాలు గత 3 రోజులుగా అన్ని నియోజకవర్గం అన్ని గ్రామాలలో కూడా ఈ కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తూ ఉన్నాం. వడ్లందరూ కూడా కళ్ళ కాడికి తీసుకొస్తా ఉన్న రైతులు వారికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. వాళ్ళ గన్ని బ్యాగ్స్ కానీ, మిల్లులు కానీ, అదేవిధంగా ఇతరత్ర అన్ని సౌకర్యాలను కూడా కల్పించడం జరిగింది. ఇక్కడనే మా పిఎస్ఏ చైర్మన్ గారు ఉమామహేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా అప్పంపల్లి పిఎస్ఏ చైర్మన్ సురేందర్ రెడ్డి గారు, మా మార్కెట్ చైర్మన్ కత్తలప్ప గారు అందరూ కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. అధికారులు కూడా నేను ఇప్పుడే అధికారులకు నిన్న కూడా చెప్పడం జరిగింది, ఈ రోజు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా, రైతులకు అసౌకర్యం కలగకుండా చూడాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లను కూడా చేయాలని చెప్పేసి కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి అవినీతికి అక్రమాలకు తావు లేకుండా కూడా చేయాలని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. మన వర్షాకాలంలో కూడా మీరు చూసారు, ఎక్కడ కూడా చిన్న అంటే ఇష్యూ లేకుండా చాలా పారదర్శకంగా ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వడ్లను కొన్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు మన మహబూబ్నగర్ జిల్లాలోనే దాదాపు 1,25,00,000 ఎకరాలు, 1,25,000 ఎకరాలలో ఈ వరి సాగు చేయడం జరిగింది. దాదాపు 3 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం వస్తుందని అంచనా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నేను రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నది ఒకటే, గతంలో బీఆర్ఎస్ వాళ్ళు మీకు తెలుసు, మొన్న వర్షాకాలం కూడా చాలా తప్పుడు ప్రచారం చేసిరు. మీరు వడ్లు గవర్నమెంట్కి ఇస్తే వాళ్ళు పైసలు ఇయ్యరు, బోనస్ ఇయ్యరు, ఉత్తగానే చెప్తా ఉన్నారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసిరు. ఈరోజు మీకు ఎవరిని అడిగినా రైతుకు తెలుస్తుంది, గవర్నమెంట్కి ఎవరైతే సన్న వడ్లు అమ్మినరో వాళ్ళందరికీ కూడా బోనస్ ఒక్క రూపాయి కూడా బెండింగ్ లేకుండా బోనస్ వేసిన ఘనత ఈరోజు మా ప్రభుత్వాన్ని. కాబట్టి దయచేసి రైతులను నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఎవరు కూడా ప్రభుత్వానికి తప్ప బయట అమ్మకండి, బయట అమ్మితే మీరే మోసపోతారు. గతంలో బీఆర్ఎస్ వాళ్ళు చెప్పబట్టి కొందరు బయట అమ్ముకొని తర్వాత బాధపడ్డ విషయం మనందరికీ తెలుసు. రైతులు ప్రభుత్వానికి అమ్మండి, ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా అన్ని రకాల కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తుంది. తప్పకుండా మీరు కొన్న తర్వాత వితిన్ 1 వీక్లో మీ మద్దతు ధర డబ్బులు మీ అకౌంట్లో పడితే, అదేవిధంగా బోనస్ కూడా తొందరలోనే వేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ముఖ్యంగా ఈడ మిల్లర్ల విషయంలో కానీ ఎక్కడ కూడా తరుగు పేరు మీద గతంలో మీకు తెలుసు, టీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తరుగు పేరు మీద మిల్లర్లతో కుమ్మక్కై ఒక్కొక్క క్వింటాల్కు 5-6 కిలోలు దుబ్బేసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. సో ఇట్లాంటివి ఏవి కూడా ఈ ప్రభుత్వంలో జరగనివ్వము. ఖచ్చితంగా మేము రెగ్యులర్గా పర్సూ చేస్తూ ఉంటాం. ఇక్కడ ఉన్న అధికారులకు కానీ చైర్మన్లకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎప్పటికప్పుడు కొనుగోలు కేంద్రాలను పరిశీలిస్తూ రైతులకు అండగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మాటలు చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి ఏవి నెరవేర్చనందుకు ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టారు. చాలు వారు ఓడిపోయిన విషయం తట్టుకోలేక తప్పుడు ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఇండ్లు ఇయ్యదని చెప్పారు. ఇప్పుడు ఇండ్లు ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏమి ఇయ్యదని చెప్పారు. ఏమేమి ఇస్తున్నామో మీకు అందరు కూడా తెలుసు. ఈరోజు సన్న ఓట్లు కొంటారు కానీ డబ్బులు ఇయ్యరని చెప్పారు. డబ్బులు ఇచ్చినాము. ఇప్పుడు బయట అమ్ముకున్న వాళ్ళకు గవర్నమెంట్ కాకుండా రైతులు కొందరు బయట అమ్ముకుంటే ఒడ్లు కొన్న వాళ్ళు ఇప్పటికి కూడా చాలా మందికి రైతులకు పైసలు ఇవ్వలే. అది టీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న మోసం. వాళ్ళ మాయమాటలు నమ్మకండి దయచేసి. ఈరోజు సన్న బియ్యం విషయానికి వస్తే మీకు అందరు కూడా తెలుసు, మొన్ననే ఆ కార్యక్రమాన్ని ఉగాది పండుగ రోజు సన్న బియ్యం స్టార్ట్ చేసినాము. సన్న బియ్యం యొక్క ముఖ్య ఉద్దేశము మీరు కూడా ధనవంతులతో సమానంగా సన్న బియ్యం తినాలనే ఆలోచనతోనే ఈరోజు మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకున్నది. ఎక్కడ కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం ఇస్తలేరు. ఇక్కడ ఒక్క దగ్గరనే మీ దగ్గర కొన్న వడ్లనే ఈరోజు బియ్యంగా తయారు చేసి మళ్ళీ మీకే బియ్యం ఉచితంగా ఇస్తా ఉన్నాం. రేషన్ షాపుల ద్వారా మీకు తెలుసు, ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున ఇంట్లో 5 మంది ఉంటే 30 కిలోల సన్న బియ్యము. ఇది నిరంతర ప్రక్రియ, ఈ నెల కాదు ప్రతి నెల కూడా సన్న బియ్యం ఇస్తాము. రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైతే దరఖాస్తులు పెట్టుకున్నారో వాళ్ళకు కూడా కొత్త రేషన్ కార్డులు వారం 10 రోజుల కార్డులు తయారవుతున్నాయి. రేషన్ కార్డులు కూడా ఇస్తున్నాం. కాబట్టి దొంగలు చెప్పే మాయమాటలు నమ్మకండి. ఇప్పుడే ఆ దొంగలు రాష్ట్రాన్ని దోషేసిర్రు, అప్పులపాలు చేసేసిర్రు. అయినా కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మన పాలమూరు బిడ్డ రూపాయి రూపాయి కూడా పెట్టి కష్టపడుతూ ముందుకు పోతా ఉన్నారు. మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నాం. Thank you.